ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 11వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 11వ అధ్యాయం. ఈ అధ్యాయంలో సమాధాన రాజ్యం అనేటువంటి విషయాన్ని మనం ధ్యానం చేసుకోవచ్చు. రెండవ వచనం మనం చదువుకుందాం. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారముగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. ఇక్కడ యెహోవా ఆత్మ గురించి రాయబడింది. యేసుక్రీస్తు దేవుని యొక్క 7 ఆత్మలు గలవాడుగా పరిచయం చేయబడ్డాడు. ఆ ఏడంతల ఆత్మ యొక్క యోగ్యతలు ఇక్కడ చెప్పబడ్డాయి. యేసుక్రీస్తు వారు యెహోవా ఆత్మచేత అభిషేకించబడ్డాడు. శరీరధారిగా ఆయన ఈ లోకానికి వచ్చారు. ఈ లోకంలో ఉండగా ఆయన తండ్రి పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డాడు. ప్రవక్తగా, యాజకుడిగా, రాజుగా ఆయన అభిషేకించబడ్డాడు. లూకా సువార్త 4వ అధ్యాయం 18వ వచనం చదివితే, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించాను, చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరం ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు అని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికింది. ఇక్కడ దేవుని ఆత్మచేత యేసుక్రీస్తు వారు అభిషేకించబడ్డారు. మరి జ్ఞానమునకు ఆధారమైన ఆత్మ అంటున్నాడు. యేసుక్రీస్తు వారు దేవుని శక్తి, దేవుని జ్ఞానం. అదే విషయాన్ని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 24వ వచనంలో మనం చదువుతాం.
ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. ఈ సర్వ సృష్టిని చేయుటలో యేసుక్రీస్తు వారు దేవుని జ్ఞానమై ఉన్నారు. సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో మనం ఆ విషయాలు చూస్తాం. 22వ వచనం నుంచి, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేశాడు. అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడుతుంది. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టితిని. పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమి దాని మైదానమును ఆయన చేయక మునుపు, నేలమంటి రవంతయు సృష్టించక మునుపు నేను పుట్టితిని. దేవుని జ్ఞానాన్ని గురించి ఇక్కడ రాయబడి ఉంది. ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగాలి. యాకోబు గారు అంటాడు మొదటి అధ్యాయం 5వ వచనంలో, అది వారికి ధారాళంగా దయచేస్తాడు. అదే యాకోబు గారు 3వ అధ్యాయం 17వ వచనంలో పైనుండి వచ్చి జ్ఞానాన్ని గురించి చెప్తాడు. అది మొట్టమొదటి పవిత్రమైనదని, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభంగా లోబడుతుందని, కనికరముతోనూ మంచి ఫలాలతోనూ నిండుకొని ఉంటుంది, పక్షపాతమైన వేషధారణైనా లేనిదై ఉంటుంది అంటాడు. కాబట్టి దేవుని ఆత్మ జ్ఞానమునకు ఆధారం. రెండవది వివేకానికి ఆధారం ఒక ఆత్మ. ఏ విధంగా జీవిస్తే దేవునికి మహిమ కలుగుతుంది? సాతానుడు దేవుని వాక్యాన్ని ఆధారంగా శోధిస్తే దేవుని వాక్యాన్ని సరైన విధంగా ఎలా విభజించాలి అన్న వివేచన జ్ఞానాన్ని పరిశుద్ధాత్ముడు అనుగ్రహిస్తాడు. ఇంకా ఆలోచనకు ఆధారముగా ఆత్మ. మెస్సయ్యకు ఇవ్వబడినటువంటి పేర్లలో ఒకటేంటి? యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం ప్రకారం ఆలోచనకర్త. ప్రతి సమయానికి అవసరమైనటువంటి ఆలోచనను ఆయన అనుగ్రహిస్తాడు. రాజుల యొద్దకు, అధిపతుల యొద్దకు మనం తేబడినప్పుడు మనం ఎలా మాట్లాడాలి, ఏం చెప్పాలి అని మనం చింతించాల్సిన అవసరం లేదు. మత్తయి సువార్త 10:19 ప్రకారం మనం ఏమి చెప్పాలో ఆ గడియలోనే దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. తర్వాత బలమునకు ఆధారముగా ఆత్మ. ఎందుకంటే ఆయన సర్వసృష్టికి ఆది సంభూతుడు.
కొలసీ పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనంలో చదువుతాం అన్నమాట. ప్రకటన గ్రంథం 5:5లో మనం చదువుతాం, యూదా గోత్రపు సింహం. విశ్వాసులకు కావలసినంత బలం ఆయనలోనే ఉంది. కొందరు రథాలను బట్టి, కొందరు గుర్రాలను బట్టి అతిశయపడతారు, కానీ మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదము అంటాడు కీర్తనకారుడు 20 అధ్యాయం 7వ వచనంలో. ఇంకా తెలివిని పుట్టించు ఆత్మ. తండ్రి అయిన దేవుని గూర్చిన తెలివి యేసుక్రీస్తులోనే ఉంది. తెలివి అంటే సమాచారాన్ని తెలుసుకోవడం, ఇన్ఫర్మేషన్ అన్నమాట. అంటే సమాచారాన్ని తెలుసుకోవడం తెలివి, దాన్ని అమలుపరచడం జ్ఞానం. సమాచారాన్ని తెలుసుకోవడం తెలివి, దాన్ని అమలుపరచడం జ్ఞానం. అప్లికేషన్ ఆఫ్ నాలెడ్జ్ అంటారు. దానిలో ఉన్న మంచి చెడులను తెలుసుకుని మంచిని ఎన్నుకోవడం వివేచన. సమాచారం తెలుసుకోవడం తెలివి, దాన్ని అమలుపరచడం జ్ఞానం. దానిలో ఉన్న మంచి చెడులు తెలుసుకుని మంచిని ఎన్నుకోవడం వివేచన అన్నమాట. కాబట్టి ఆయన జ్ఞానము, వివేకము, తెలివికి మూలం. దేవుని గూర్చిన, మానవుని గూర్చిన, పాపాన్ని గూర్చిన, రక్షణను గూర్చిన, సత్యమును గూర్చిన తెలివి కలిగించేవాడు అనమాట. ఇంకా యెహోవా ఎడల భయభక్తులు పుట్టించు ఆత్మ. యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలం. కీర్తనకారుడు 111:10 అంటాడు. 19వ అధ్యాయం 9వ వచనంలో అంటారు, యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి అంటాడు. కీర్తనకారుడు 33:19 అంటాడు, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీద నిలుచుచున్నది అంటాడు. 34వ కీర్తన 7వ వచనంలో యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తాడు. ఇంకా మనం చూస్తే సామెతల గ్రంథం 10:27లో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు మూలం అంటాడు.
14వ అధ్యాయం 26వ వచనంలో సామెతలు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును, అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదంటాడు. సామెతలు 14:27లో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట అంటాడు. సామెతలు 22:4లో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలం, ఐశ్వర్యము, ఘనత, జీవము దానివల్ల కలుగును అంటాడు. ఇటువంటి అనేకమైన శ్రేష్టమైన ఫలములను అందించు భయభక్తులు గల ఆత్మ ఆయనకు అనుగ్రహించబడింది. ఇంకా మన భాగంలోకి వస్తే మూడో వచనం, యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును అంటాడు. నిత్యత్వంలోనే మానవులు పడిపోయినప్పుడు అవసరమయ్యేటువంటి రక్షణ ప్రణాళికను ఆయన రచించి దాన్ని అమలుపరచాలని తీర్మానించుకున్నాడు. ఆ కార్యం తన శిలువ మరణానికి దారితీసింది. అది అనేకుల రక్షణార్థమై చేసినటువంటి కార్యం. కాబట్టి అతనికి ఇంపైన సువాసనగా ఉంటుంది అంటున్నాడు. ప్రపంచంలో ఈ సంగతి ఇప్పటికే నెరవేరింది. ఇంకా మనం చూస్తే కంటి చూపును బట్టి అతడు తీర్పు తీర్చడు, తాను వినిన దాన్ని బట్టి విమర్శ చేయడు అంటున్నాడు. బాహ్య వ్యక్తిత్వం, మత సంస్కారాలను బట్టి తీర్పు తీర్చడు ఆయన. శాస్త్రులు, పరిసయ్యులు బయటికి భక్తిపరులుగా కనబడిన లోపల దుష్టత్వాన్ని కలిగి ఉన్నారు. యేసుక్రీస్తు వారు వారి ఆంతర్యాన్ని ఎరిగినవాడు, యోహాను సువార్త 2:24లో ఆ మాట చదువుతాం. 2:24. అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకునలేదు. ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు. యూదులు కూడా మెస్సయాలో ఉండేటువంటి లక్షణాన్ని గుర్తించారు. ఆ కాలంలో బార్కోకాబ్ అనే వ్యక్తి నేనే మెస్సయ్య అని చెప్పుకున్నాడు. బార్కోకాబ్ అంటే నక్షత్ర కుమారుడు అని అర్థం. నేనే మెస్సయ్యను అని చెప్పుకున్నాడు. అప్పుడు యూదులకు అతనికి ఒక పరీక్ష పెట్టారు. ఇద్దరు మనుషుల్ని అతని దగ్గర తీసుకొచ్చి ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో చెప్పమన్నారు. అతడు చెప్పలేకపోయాడు. అతడు చెప్పలేకపోయేసరికి అతనిని బార్కోజిబా అన్నారు, అంటే అబద్ధ కుమారుడు అన్నారు.
యేసుక్రీస్తు విషయంలో పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ యేసు పాదములను కన్నీళ్లతో తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని అత్తరు పూసినప్పుడు ఆయనకు ఆతిథ్యం ఇచ్చిన పరిసయ్యుడు చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తను ముట్టుకున్నటువంటి ఈ స్త్రీ ఎవతయో ఎటువంటిదో ఎరిగి ఉంటుంది అనుకున్నాడు. అది పాపాత్మురాలు కదా అని తనలో తాను అనుకున్నాడు. యేసు అతని హృదయాంతరంగంలో ఉన్నటువంటి ఆలోచనను ఎరిగి ఆమె పాపములు క్షమించటం ద్వారా తాను మెస్సయ్య అని నిరూపించుకున్నాడు. ఇంకా మనం చూస్తే మూడవ వచనంలో, అతడు వినుదానిని బట్టి విమర్శ చేయడు. ముద్దాయి పక్షాన ఉన్నటువంటి సాక్షులను బట్టి కానీ, అతని పక్షమున వాదించే న్యాయవాది మీద కానీ ఆయన ఆధారపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే వారి ఆంతర్యాన్ని ఆయన ఎరిగి ఉన్నాడు. ఇంకా ఐదవ వచనం మనం చూస్తే, నీతిని బట్టి తీర్పు తీర్చును అంటాడు. నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును. సాధారణంగా బీదలకు సరైన న్యాయం జరగదు. కానీ మెస్సయ్య వారి ఆర్థిక స్థితిని బట్టి కాకుండా సమన్యాయం అందిస్తాడు. అదే ఆధ్యాత్మిక బీదలైతే వారు తమ పాపాలను ఒప్పుకున్నప్పుడు వాటిని క్షమించి సమస్త దుర్నీతి నుండి వారిని విడిపించి పవిత్రులుగా చేస్తాడు. ఇంకా మనం చూస్తే నాలుగో వచనంలోనే, భూనివాసుల్లో దీనులైన వారికి యథార్థముగా విమర్శ చేయను. దీనులైన వారు తమ తప్పిదాలు ఒప్పుకుంటే కృపా కనికరాలను చూపిస్తాడు. ఇంకా మనం చూస్తే నాలుగో వచనంలోనే, తన వాగ్దండము చేత లోకమును కొట్టును, తన పెదవుల ఊపిరి చేత దుష్టులను చంపును. తన మాటలే దండముగా పనిచేస్తాయి. ముద్దాయిల మనస్సాక్షిని రేపుతాడు. వారు ఒప్పించబడి క్షమాపణ కోరుకుంటారు. క్రీస్తు విరోధి యొక్క సహచరులను తన ఊపిరి చేత సంహరిస్తాడు. జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచున్నది అని ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 15వ వచనంలో మనం చదువుతాం. ఎందుకంటే దేవుడు తన పెదవుల ఊపిరి చేత లేఖనాలు రాయబడ్డాయి. ఆ లేఖనాల్లోని వాక్కు చేత ఆయన తీర్పు తీరుస్తాడు. హోషేయ గ్రంథంలో అంటాడు, కాబట్టి నేను చేసిన తీర్పులు వెలుగువలె ప్రకాశించినట్లు ప్రవక్తల చేత నేను వాటిని కొట్టి బద్దలు చేసి ఉన్నాను, నా నోటి మాటల చేత వారిని వధించి ఉన్నాను అంటాడు. ఐదవ వచనంలో మనం చూస్తే, అతని నడుమునకు నీతియు అతని తుంట్లకు సత్యమును నడికట్టుగా ఉండును అంటాడు.
నడికట్టు శరీరానికి అతుక్కునేటట్లు నీతి అతనిలోని భాగమై ఉంటుంది. యాజకుల నడికట్టు బంగారంతోనూ నీల ధూమ్రవర్ణంతోనూ శ్రేష్టమైన నారబట్టలతో ఉంటుంది. అయితే మెస్సయ్య నడికట్టు నీతిమయమై ఉంటుంది. పై వస్త్రాలను శరీరానికి అంటుకునేలా చేసేది నడికట్టు. మెస్సయ్య వస్త్రాలైనటువంటి కృప, కనికరము, విశ్వాస్యతలు నీతి అనేటువంటి నడికట్టుతో బంధించబడి ఉంటాయి. ఇక 6వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం చదివితే, మెస్సయ్య యొక్క 1000 ఏండ్ల పరిపాలనా కాలంలో ప్రకృతి కూడా పూర్తిగా మార్పు చెందుతుంది. తోడేళ్ళు గొర్రెపిల్ల యొద్ద వాసము చేయును, చిరుతపులి మేకపిల్ల యొద్ద పండుకొను, దూడయ కొదమసింహము పెంచబడిన కోడి కూడుకొనుగా బాలుడు వాటిని తోలును. ఆవులు ఎలుగులు కూడి మేయును, వాటి పిల్లలు ఒక్కచోటనే పండుకొను. ఎద్దు మేయునట్లు సింహము గడ్డి మేయును. ఆదాము పక్షులకు జంతువులకు పేర్లు పెట్టినప్పుడు అడవి జంతువులు, క్రూర మృగాలు కూడా వచ్చాయి. కానీ అతనికి ఏ హాని చేయలేదు. అవి అప్పుడు అన్నీ కూడా సాధు జంతువులుగానే ఉన్నాయి. కానీ మానవుడు పాపం చేసినప్పుడు అడవి జంతువులకు, ఆకాశ పక్షులకు మనిషి అంటే భయం, బెదురు కలిగాయి. అందుకే క్రూర జంతువులుగా పిలువబడే జీవులు కూడా మనిషిని చూసినప్పుడు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాయి. కానీ మనిషి వల్ల హాని కలుగుతుందన్న అనుమానం వచ్చినప్పుడు క్రూరంగా తిరుగుబాటు చేస్తాయి. మరికొన్ని జంతువులు ఈ మనుషులతో ఎందుకు వైరం మనం తెచ్చుకోవడం అని సాధువులుగా మారిపోతాయి. జంతువులు మనుషులకు క్రూరంగా కనబడిన సాధువుగా ఉన్న వారి ఎడల వాటికున్న భయము బెదురులే కారణం అన్నమాట. అయితే ఈ క్రొత్త యుగంలో జంతువుల్లో ఉన్నటువంటి భయము బెదురు తీసివేయబడతాయి. మనుషులకు ఏ హాని చేయకుండా సుఖంగా జీవిస్తాయి. ఇంకా 9వ వచనంలో మనం చూస్తే, నా పరిశుద్ధ పర్వతమందంతటా ఏ మృగమును హాని చేయదు, నాశనం చేయదు. సముద్రము జలములతో నిండి ఉన్నట్టు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండి ఉండు. ఇంతకుముందు సువార్త అనేక ప్రాంతాలకు వ్యాపించలేదు. శిష్యులు ప్రపంచంలోని భూదిగంతాల వరకు సువార్తను తీసుకువెళ్లారు. రోమా చక్రవర్తి అయినటువంటి కాన్స్టంటైన్ రాజు అయిన తర్వాత ఐరోపా అంతటా సువార్త ప్రకటించబడింది. 18వ శతాబ్దం నుండి ప్రపంచం నలుమూలల మిషనరీల ఉద్యమం ద్వారా సువార్త ప్రకటించబడింది. సముద్రము జలములతో నిండి ఉన్నట్టు లోకమంతటా యెహోవాను గూర్చిన జ్ఞానము ఇంకా నింపబడలేదు. శ్రమకాలంలో 144,000 మంది ముద్రించబడిన సువార్థికులతో అన్ని జాతులు అన్ని భాషలు మాట్లాడే వారికి సువార్త అందించబడుతుంది. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం.
తరువాత ఆకాశంలో ఎగురు దూత ద్వారా, అంటే శాటిలైట్ టెలివిజన్ ద్వారా లోకమంతటా సువార్త ప్రకటించబడుతుంది. ఇవి కూడా ఛాయగా నెరవేర్పులే. దీని పరిపూర్ణ నెరవేర్పు 1000 ఏండ్ల పాలనలో జరుగుతుంది. అప్పుడు దేవుని పరిశుద్ధ పర్వతం మీద శాంతి సమాధానాలు విలసిల్లుతాయి. చాలామంది బైబిల్ పండితులు ఇవన్నీ అక్షరార్థంగా జరగవేమో అంటారు. అంటే వారి దృష్టిలో క్రూరమృగాలు సాధువులుగా మారడం అసాధ్యం. అయితే దేవుడు తోడై ఉంటే అన్నీ సాధ్యమే. పాపం యొక్క శాపము కొంతవరకు తీసివేయబడుతుంది. చివరకు 1000 ఏండ్ల పరిపాలన ముగింపులో మరణము మృంగివేయబడుతుంది. నిత్యత్వం ఆరంభమవుతుంది. 11, 12 వచనాలు మనం చూస్తే, 11, 12 వచనాలు, ఆ దినమున శేషించి తన ప్రజలు శేషము అష్షూరులో నుండి, ఐగుప్తులో నుండి, పత్రోసులో నుండి, కూషులో నుండి, ఏలాము నుండి, షీనారులో నుండి, హమాతులో నుండి, సముద్ర ద్వీపంలో నుండి విడిపించి రప్పించుటకు యెహోవా రెండవ మారు తన చెయ్యి చాచును. జనములను పిలుచుటకు ఆయన ఒక ధ్వజము నిలబెట్టును. భ్రష్టులైపోయిన ఇశ్రాయేలును పోగు చేయును. భూమి యొక్క 4 దిగంతముల నుండి చెదరిపోయిన యూదావారిని సమకూర్చును. యెషయా ప్రవచనంలో అన్ని మూలల నుండి ఇశ్రాయేలు యూదావారిని సమకూర్చడం జరుగుతుంది. దాని గురించి ప్రస్తావించాడు. దీనిని రెండవ నిర్గమంగా వివరించాడు. మొదటి నిర్గమం మోషే కాలంలో జరిగింది. రెండవ నిర్గమం ఇశ్రాయేలీలు యూదావారిని ఉత్తరాన ఉన్నటువంటి హమాతు నుండి, దక్షిణానున్న ఐగుప్తు కూషుల నుండి, తూర్పునున్న అష్షూరు, ఏలాము, బబులోను నుండి, అంటే ప్రపంచం యొక్క నలుదిక్కుల నుండి వారిని సమకూరుస్తాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే యెషయా కాలంలో రెండు రాజ్యాలుగా ఉన్న ఇశ్రాయేలు యూదాలు తిరిగి కలుసుకుంటాయని ఎవరూ ఆలోచించి ఉండరు. ఆ తర్వాత మనం చూస్తే మరి ఇప్పుడు జరిగేది అదే. దేవుడు అన్ని చోట్ల నుంచి యూదుల్ని రప్పిస్తున్నాడు. యూదులు ఆయా దేశాల్లో స్థిరపడిపోయారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి భయంకరమైన భీకరమైన యుద్ధాల్లో యూదులు అక్కడ నివసించలేక వారి దేశానికి తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. ఉక్రెయిన్లో కూడా అలాగే జరిగింది. అనేక మంది యూదులు తమ దేశానికి వెళ్ళిపోయారు. ఇక్కడ రాయబడి ఉంది, ఏలాము నుండి అంటాడు 11వ వచనంలో, అష్షూరులో నుండి, ఐగుప్తులో నుండి, పత్రోసులో నుండి, కూషులో నుండి, ఏలాములో నుండి. ఏలాము అంటే ఇప్పుడు జరుగుతుంది కదా ఇరాన్ మీద యుద్ధం. ఏలాం అంటే ఇరాన్.
వీటన్నిటి నుంచి దేవుడు తన ప్రజల్ని సమకూరుస్తూ ఉన్నాడు. ఇంకా మనం చూస్తే 13, 14 వచనాలు. ఎఫ్రాయిమునకు ఉన్న మత్సరం పోవును, యూదా విరోధులు నిర్మూలమగుదురు. ఎఫ్రాయిము యూదా యందు మత్సరపడదు, యూదా ఎఫ్రాయిమును బాధింపడు. వారు ఫిలిష్తీయుల భుజం మీద ఎక్కుదురు, పడమటి వైపు పరిగెత్తిపోదురు, ఏకీభవించి తూర్పు వారిని దోచుకుందురు, ఎదోమును మోయాబును ఆక్రమించుకుందురు, అమ్మోనీయులు వారికి లోబడుదురు. ఆ దినమున అంటున్నాడు, ఉత్తరాన ఉన్నటువంటి ఇశ్రాయేలుకు యూదా వారిపైన మత్సరం తొలగిపోద్ది. యూదా ఎఫ్రాయిమును బాధించడు, వారిద్దరూ ఏకముగా పడమటనున్న శత్రువులైన ఫిలిష్తీయులు పారదోలుతారు. తూర్పునున్నటువంటి అరేబియా వారిని, అనగా ఎదోమీయులు, మోయాబీయులు, అమ్మోనీయులు ఓడిస్తారు. ఇంకా 15, 16 వచనాలు మనం చూస్తే, మరి యెహోవా ఐగుప్తు సముద్రం యొక్క అఖాతమును నిర్మూలన చేయను, వేడిమి గల తన ఊపిరిని ఊదును, యూఫ్రటీసు నది మీద తన చెయ్యి ఆడించును, 7 కాలువలుగా దాన్ని చీలగొట్టును, పాదరక్షలు తడవకుండా మనుషులు దాటునట్లు దానిని చేయను. కావున ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు వచ్చే దినమున వారికి దారి కలిగినట్లు అష్షూరు నుండి వచ్చు ఆయన ప్రజల శేషమునకు రాజమార్గముండును. ఇశ్రాయేలీలు 1000 ఏండ్ల పరిపాలనా కాలంలో తమ దేశానికి తిరిగి వచ్చినప్పుడు దేవుడు వారికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. ఐగుప్తీయులు కూషువారు వచ్చినట్లు సూయజ్ అఖాతాన్ని ఎండగొడతాడు. తూర్పు నుండి వచ్చే వారి కొరకు యూఫ్రటీస్ నదిని 2 పాయలుగా విడగొట్టి వాటిపై నడుచుకుంటూ వెళ్ళి ఏర్పాటు చేస్తాడు. అప్పట్లో ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు వచ్చినప్పుడు ఎర్ర సముద్రాన్ని దాటినట్లు ఇప్పుడు కూడా వారిని దాటిస్తాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.